Funny comedy jokes. భార్య భర్తల సంభాషణ. భార్య: ఏవండి, ఈరోజు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ చదివినా. భర్త: భర్త చేతిలో భార్య చచ్చిందనా లేక భార్య చేతిలో భర్త చచ్చాడనా? భార్య: అది కాదు, మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, ఆయన సినిమాలు తీసేటప్పుడు ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అయితే ఇంటికొచ్చి తన చేతులతో వంట చేసి తన భార్యకు పెడతాడంట. మీరు కూడా అలా వంట వంట చేసి పెట్టొచ్చుగా. భర్త: తంతే వెళ్ళి నీ తలకాయ మీ నాయన చేతుల్లో పడుతుంది. ఎన్టీఆర్ అన్న సినిమా స్ట్రెస్ ఫీల్ అయితే ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడం కోసం ఇంటికొచ్చి వదినముకు వండి పెట్టి ఆ స్ట్రెస్ను తగ్గించుకుంటున్నారు. ఇక్కడ నన్ను స్ట్రెస్కి గురి చేస్తుంది నువ్వే కదే. భార్య భర్తల comedy జోక్స్. భార్య: ఏవండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది. భర్త: ఏంటే? భార్య: మన పెళ్ళైనప్పుడు ఉన్న ఉత్సాహం ఇప్పుడు మీలో కనిపించడం లేదండి. భర్త: మొదట్లో ఉత్సాహం ఉంటుంది, రాను రాను కనుమరుగైపోతుంది. భార్య: ఎక్కడికి పోయిందంట మీ ఉత్సాహం, ఎక్కడికి పోయిందంట? భర్త: ఏమో తెలియదు, ఎక్కడికి పోయిందో తెలియదు కానీ మొత్తానికి మాత్రం పోయింది. భార్య: పెళ్ళి కాకముందు ప్రేమ ప్రేమ అని నా వెంట పడ్డారు, నిన్ను ఎన్ని మాటలన్నా నా ముందు పిల్లిలాగా ఉండేవారు. మరి పెళ్ళైన తర్వాత ఏం మాయారోగం వచ్చిందంట? నేను ఇక్కడ కూర్చుంటే నువ్వు అక్కడ కూర్చుంటున్నావు. పెళ్ళైన కొత్తలో ఉన్న మూడు ఉత్సాహం ఇప్పుడు పోయాయి. భర్త: ప్రేమ అనే గాలి తాకితే పులిలాంటి మగాడు కూడా పిల్లి అవ్వాల్సిందే. పెళ్లి చేసుకున్నాక ఏంటి, అప్పుడు మూడు ఉత్సాహం ఉంది, ఇప్పుడు ఉండవు ఎందుకో. మరి పెళ్లి కాకపోతే హాయిగా ఉండేవాడిని. ఈ పెళ్ళి ఎప్పుడైతే అయిందో కానీ నా బ్రతుకు గొడ్డు చాకరీ అయిపోయింది. భార్య: అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మీరు కష్టపడేది మన కోసం, మన పిల్లల కోసం కదా. భర్త: పిల్లల కోసం కష్టపడాలి, పెళ్ళం కోసం కష్టపడాలి అని ఏ రాజ్యాంగంలో రాశారు? ఏ పురాణాల్లో రాశారు? భార్య: చిచి, సోమరిపోతునన్న పెళ్లి చేసుకున్నా బాగుండేది. నీలాగా సోది చెప్పేవాడిని అస్సలు పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకుని తప్పు చేశాను, ఇప్పుడు చే ఏం చేసుకోను అనుకొని ఏం లాభం, అన్నీ అయిపోయాక. భార్య భర్తల comedy జోక్స్. భార్య: ఏవండి, నేను ఎంత అందంగా ఉన్నానో చూడండి. భర్త: అద్దంలో చూసుకోవడం తప్ప ఇంకేం చేయలేం కానీ కామ్గా ఉండు. భార్య: ఏంటి నోరు ఎక్కువలేస్తుంది, ఏంటి సంగతి, ఏంటి అందంగా ఉన్నావే అని అంటే నీ సొమ్ము ఏమైనా పోతుందా ఏంటి? భర్త: నిన్ను కొడితే హింస కేసు పెడతావు, కొట్టకపోతే నన్ను హింస పెడతావు. భార్య: రేపు నువ్వు మంచాన పడితే దగ్గరుండి సేవలు చేయాల్సింది నేనే, అది గుర్తుపెట్టుకోండి, మాట్లాడండి. భర్త: నాకన్నా ముందు నువ్వు మంచాన పడితే అప్పుడు సేవలు చేసేది నేనే కదా, నువ్వు కూడా గుర్తుపెట్టుకుంటే మంచిది. భార్య, మీరు బాగా మారిపోయారండి, మారిపోయారు. ఎప్పుడు నాతో సినిమాకి వెళ్ళే మీరు ఆ పక్కింటి సుజాతతో వెళ్ళినప్పుడే అర్థం చేసుకోవాల్సింది. భర్త, నువ్వే కదే ఈ రోజుల్లో సినిమాలకు పెళ్ళి పెళ్ళాం పిల్లలతో చూడటానికి బాగోదని, అందుకే పక్కింటి సుజాతతో వెళ్ళాను. భార్య, అబ్బా ఎంత బాగా చెప్పావు స్టోరీ. భర్త, నిన్న సరళను కలిశానే. భార్య, అంటే పక్కింటి దానితో సినిమాకు ఎదురింటి దానితో షికారికి అన్నీ బాగున్నాయండి. భర్త, ఆపు అక్కడే ఆపు, నీ అనుమానం తగలయ్యా. భార్య, సర్లే అండి నేను అలా బయటికి వెళ్ళొస్తాను. భర్త, ఎక్కడికి? భార్య, ఫ్రెండ్స్తో సరదాగా బయటికి వెళ్ళొస్తానండి. భర్త, మొగుణ్ణి వదిలేసి మీరు పార్టీలకి పబ్బులకని తిరగండి, మేము మీరు మా పక్కన లేరా అని బాధతో వేరే దానితో ఉంటే ఏడుపులు పెడుగులు. ఆ లోపలికి వెళ్ళు, ఇంకా లోపలికి వెళ్ళు. Comedy jokes. రాజు, మంచి సినిమా వస్తుందిరా టీవీలో, మా అమ్మ టీవీ రిమోట్ ఇవ్వడం లేదురా బాబు, అయినా ఈ ఆడవాళ్ళకి ఈ సీరియల్స్ పిచ్చేంటో. రవి, ఆ సీరియల్స్ గురించి నాకు చెప్పకురా. రాజు, ఏరా ఏమైంది? రవి, ఒక సీరియల్స్లో ఒక ఆవిడ ప్రెగ్నెంట్ రా, రెండు వేల ఇరవై నాలుగులో ప్రెగ్నెంట్ ఆవిడ, ఇప్పటి రెండు వేల ఇరవై వచ్చింది, ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇన్ సాగదీయాలి కానీ ఇంత సాగదీయాల్సిన అవసరం ఏముందిరా? అత్త కోడల comedy జోక్స్. అత్త, ఎప్పుడు ఆ ఫోన్ చూడకపోతే ఆ ఫోన్కి కాస్త రెస్ట్ ఇవ్వచ్చు కదా. కోడలు, సరే అత్తయ్య గారు. అత్త, ఎప్పుడు ఆ టీవీ చూడడమేనా పని, కొంచెం ఆ టీవీకి రెస్ట్ ఇవ్వచ్చు కదా. కోడలు, సరే అత్తయ్య గారు. అత్త, ఎప్పుడు తినడమేనా, కొంచెం ఆ నోరికి రెస్ట్ ఇవ్వచ్చు కదా. కోడలు, మీరు ఇవ్వచ్చు కదా రెస్ట్. అత్త, నేను దేనికి ఇవ్వాలి రెస్ట్? కోడలు, మొక్కుకండి మొక్కుకి. Please subscribe my channel.